Bucharam Gopalapur.
Annexure three.
జర జర రామన్న జర.
నేను ఎవరు పోతారా?
శరత్ జర. సారీ.
Sir okay.
అల్లకెళ్ళి తిరగటం తీయండి, మా చూస్తే ఏమవుతుంది? మన కార్లో అల్లకెళ్ళి ఎవరు తిరుగుతుందో చూస్తే గమ్మత్ తెలుస్తుంది. అల్లకెళ్ళి తిరగటం లేదు. అమ్మా పా, నువ్వు ఎక్కేవారు బాగా టైం పడుతుంది. చేసుకోవాలి, ఎవరు చేసుకో, వేసుకో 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 వేసుకో. అరే వేసుకో అమ్మా, నీకేం కాదు, నేనే వేసుకో, నీకేంటి, నేనేదమ్మా చూడు వేసుకో.
ఒక్క నిమిషం అన్న అన్న గంగన్న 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 కొద్దిగా వెనకకి రా గంగన్న, నీ కొద్దిగా వెనకకి రా అన్న. అరే ఇది వెనకకి రావే, నేను పంపుతలేదు. గంగన్న.
అందరినీ కలిసి రమ్మంటే మంచిగా ఉండుగా.
అందరు కలిసి వస్తే అయిపోవు కదా ఒక్కొక్కరు.
ఐదుగురు ఆరుగురు నిమ్మల నాగరాజు.
ఇటే వస్తారు రా అన్న.
రమ్మనన్న రారి. మనకి ఇప్పుడు నమస్తే పెడతారు కన్నా.
మన జగిత్యాల నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తూ ఈ ఇట్టి కార్యక్రమానికి విచ్చేసిన గౌరవ ఎమ్మెల్యే సార్కి హృదయ మొన్నటి ఎన్నికల్లో ఘన విజయం సాధించి ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నటువంటి మా కౌన్సిలర్లందరికీ కూడా హృదయపూర్వకంగా.
సభకి నమస్కారం. శ్రీమతి సమిండ్ల వాణి శ్రీనివాస్ అని నేను నలభై మూడవ వార్డు నుండి జగిత్యాల పురపాలక సంఘం చైర్మన్గా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి, ఐక్యతకు లోబడి నమ్మకంగా నిర్వహించదనని భగవంతుడి సాక్షిగా, నా ఆత్మసాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. Thank you.
Madam ఒకసారి మేడం.
Thank you madam, హృదయపూర్వక శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారం. జగిత్యాల పట్టణ మున్సిపల్ చైర్మన్గా నన్ను నన్ను ప్రపోజ్ చేసిన పార్టీ అధిష్టానానికి మరియు మా జిల్లా మంత్రి అడ్లూరి లక్ష్మణ్ గారికి మరియు ముఖ్యంగా మమ్మల్ని ఆశీర్వదించి మమ్మల్ని ముందుకు నడిపిస్తున్న మా సంజయ్ అన్న గారికి, శాసనసభ్యులు సంజయ్ అన్న గారికి మరియు జిల్లా అధ్యక్షుల వారికి, అందరికీ, ఇక్కడికి కౌన్సిలర్ మిత్రులందరికీ మరియు నాకు సహకరించిన ప్రజలందరికీ పేరు పేరున, మరి ముఖ్యంగా మా నలభై మూడవ వార్డు ప్రజలందరికీ నమస్కారాలు తెలియజేస్తూ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. జగిత్యాల అభివృద్ధి ధ్యేయంగా మౌలిక వసతులతో పాటు అన్ని సౌకర్యాలు సమకూరుస్తూ సంజయ్ అన్న మద్దతుతో మేము ముందుకెళ్తామని అందరికీ తెలియజేసుకుంటూ మీడియా మిత్రులకు అందరికీ ఇక్కడికి ఇచ్చేసిన ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
నమస్కారం.
ఐదన్నా లోగో మంచిగా
ఈసారి ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తూ జగిత్యాల పట్టణాన్ని అభివృద్ధి పథంలో నడుపుతున్న సందర్భంలో కాంగ్రెస్ అభ్యర్థినైన కాంగ్రెస్ అభ్యర్థినైన సోదరి సమిండ్ల వానికి వాణి గారికి యాభై మంది కౌన్సిలర్లలో ముప్పై తొమ్మిది మంది మద్దతు ప్రకటించి వారిని అద్భుతమైన మెజారిటీతో గెలిపించినందుకు కౌన్సిలర్లకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి జగిత్యాల రాజకీయాలు ఒక ప్రత్యేకమైన పరిస్థితులు ఏర్పడ్డాయి. ఈ విషయం మీడియా ద్వారా అందరికీ కూడా తెలుసు.
జగిత్యాల పట్టణంలో పలు పనులు చేసుకుంటూ ముందుకెళ్తున్న సందర్భంలో ఈరోజు వేరే మున్సిపాలిటీల కంటే భిన్నంగా కూడా కొంతమంది స్వతంత్రులు ఈ వర్గం ఆ వర్గం కాకుండా కొంత ఎక్కువ గెలిచిన వారందరూ కూడా సమిళవానికి మద్దతుగా రావడం చాలా సంతోషం. అదేవిధంగా ఎంఐఎం పార్టీ వారు కూడా మద్దతు ఇచ్చారు, వారు కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి సమిండ్ల వాణి గారి ఈ నేతృత్వంలో అదేవిధంగా వైస్ చైర్మన్ జీనత్ పర్వీన్, కౌన్సిలర్స్, అధికారులు అందరి సహకారం, మరీ ముఖ్యంగా మున్సిపల్ శాఖ మంత్రి అయిన మన ముఖ్యమంత్రి గారి సహకారంతో జగిత్యాల పట్టణాన్ని ఒక ప్రణాళికాబద్ధంగా తీర్చిదిద్దడానికి కృషి చేస్తామని కూడా తెలియజేస్తూ, మరి ప్రెస్ మీట్లు పెట్టడం, మాటలు మాట్లాడకంటే ఎక్కువ పనులకే ప్రాధాన్యత ఇచ్చినాం. చాలా మందికి జగిత్యాల పట్టణానికి సంబంధించిన వేరే రాజకీయ నాయకుల కంటే నేను చాలా తక్కువ మీడియాలో కనబడినా, కానీ వేరే నాయకులు చేసిన ప్రచారంతో మీరు నన్ను ఎక్కువ చూపించారు, వేరే నాయకులు పెట్టిన ప్రెస్ మీట్లతో మీరు నన్ను ఎక్కువ చూపించారు. వాస్తవానికి నేను జగిత్యాల చాలా పెద్ద నాయకుడు నేను ఎప్పుడు అనుకోను. జగిత్యాల ప్రాంతానికి సంబంధించిన వరకే నేను ఒక ప్రజాప్రతినిధిగా, శాసనసభ్యుని, ఆఫ్కోర్స్ ప్రభుత్వం తీసుకునే నిర్ణయాల్లో నా భాగస్వామ్యం ఉంటుంది, కానీ ఎక్కువ మటుకు నేను రెండవసారి గెలిచిన, మొదటి నుంచి రాజకీయ కుటుంబం అయినా కానీ నా లిమిట్స్లో నా పరిధిలో నేను ఉండేవాడిని, పనులు చేసుకుంటూ నా పరిధిలో నేను ఉండేవాళ్ళు. కానీ ఈ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్న సందర్భంలో కొన్ని విమర్శలు, అదేవిధంగా అభినందనలు కూడా వచ్చినాయి. మరి వాటి పని చేసిన ఫలితమే ఈ ప్రభుత్వం చేసిన ఫలితమే, ప్రభుత్వంతో నేను కలిసి పనిచేసిన ఫలితమే ఈనాడు సోదరి సమిండ్ల వానికి అద్భుతమైన విజయాన్ని కల్పించిందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. సమిండ్ల వాణి గారి కుటుంబం మా కుటుంబం మొదటి నుంచి కూడా కాంగ్రెస్ నేపథ్యం ఉన్న కుటుంబం. వారి పెద్దలు మా కుటుంబ పెద్దలు ఆనాడు పార్లమెంటు మెంబర్లుగా, మంత్రులుగా, శాసనసభ్యులు ఉన్నప్పుడు సమిండ్ల శ్రీనివాస్ గారు, వాణి గారి పెద్దలు చాలా మంచి మిత్రులు. వారి వ్యవసాయ భూములు మా వ్యవసాయ భూములు దాదాపుగా కలిసి ఉంటాయి. ఈరోజు ఏదైతే ఎట్లయితే వారి పొలిమేరు మా పొలిమేరు కలిసి ఉన్నదో ఒక అన్న చెల్లెలాగా కలిసి.